హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నేనైతే రేపు పొద్దుట అయితే పండగ అయితే వచ్చాను కదా, మూడు ఇంకా ఈ వారంలో మా సోమవారం వచ్చాను, మొన్న సోమవారము. మళ్ళీ అయితే రేపు సండే కదా, రేపు అయితే వెళ్ళిపోతాను సండే రోజు. చూడండి, చెల్లి అయితే నా కోసం వంట అయితే చేస్తుంది. సరే ఏం చేస్తుందో అడుగుదాము, వచ్చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? అమ్మ వాళ్ళ ఇంటికి నుంచి వెళ్ళిపోతాను, కొంచెం డల్లగానే ఉంటుంది. ఇంకా ప్రతి ఆడపిల్లకి ఇంతే కదా వెళ్ళిపోయేటప్పుడు. పండు పండుమా ఏం చేస్తున్నావు? ఏం కూర వండుతున్నావు చెప్పు. పర్లేదు, పలావ్ వండుతుందంట ఫ్రెండ్స్. పలావ్ను చికెన్ వండుతుంది అంటే అది అక్క వెళ్ళిపోతుంది కదా అమ్మ, ఒకసారి మళ్ళీ వండుదామని అమ్మ అయితే వండిస్తుంది అన్నమాట. ఇంకా అమ్మ నాన్న చెల్లెళ్ళు ఇద్దరు ఉంటారు. నేనైతే వెళ్ళిపోతాను. చాలా బాధ వేసేస్తుంది నాకైతే. చూడండి, ఇప్పుడే మొదలు పెట్టాను చక్క పొయ్యి మీద చల్లటి వాతావరణంలో. చూడండి మన ఇల్లు ఇలా ఉంటుంది. మన ఇల్లు ఇది గుమ్మం అన్నమాట. చూడు గుమ్మము కుర్చీ. మళ్ళీ వెళ్తాం కుండీ దగ్గరికి వెళ్తాం అన్నమాట. చూడండి మా ఇల్లు వాతావరణము. ఇక్కడ బయట బయట కూడా రోడ్డు, ఇటు రోడ్డు చూపిస్తాను చూడండి. రోడ్డే మన ఇంటికి గేట్ ఉంటుంది, గేట్ చూపిస్తాను చూడండి. ఇదిగోండి మన గేట్. ఇది విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఎలాగైతే ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదిగోండి మన ఇల్లు అన్నమాట. అక్కడ పలా పెట్టేసింది, నీళ్ళు పోసేసింది అనమాట. అక్కడైతే చికెన్ కర్రీ అయితే వండుతుంది. ఇంక చూడండి, మేము అన్ని ఇలా పెట్టేసుకున్నాం అన్నమాట. ఈరోజు మా ఊర్లో అయితే సినిమా అయితే వేస్తున్నారు. కమిటీ కుర్రోళ్ళు అంట సినిమా వేస్తున్నారు ఫ్రెండ్స్.